ప్రపంచ రంగస్థల దినోత్సవం సందర్భంగా రంగస్థల జిల్లా కళాకారుల సమావేశం మంగళవారం vemulawada నృత్య కళానికేతన్ సేవా సంస్థ జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమైక్య ప్రధాన కార్యాలయంలో సమైక్య జిల్లా అధ్యక్షులు శావనపల్లి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి జిల్లా ప్రధాన కార్యదర్శి వారాల దేవయ్య స్వాగత వచనములు పలకగా ముఖ్య అతిథులుగా నేరెళ్ల తిరుమల గౌడ్, కళా సంస్థల వ్యవస్థాపక అధ్యక్షులు ఎల్లా పోచెట్టి, బొడ్డురాములతో పాటు మండలాల అధ్యక్షులు పాల్గొన్నారు. అనంతరం కళాకారులు రంగస్థల నాటక పద్యాలను, గేయాలను ఆలపించారు. 13 మండలాల నుంచి ప్రతి మండలంలోని ఒక్కొక్క రంగస్థల వృద్ధ కళాకారులను మొత్తం 13 మంది కళాకారులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కళా సంస్థల వ్యవస్థాపక అధ్యక్షుడు ఎల్లా పోచెట్టి మాట్లాడుతూ ప్రపంచ రంగస్థల దినోత్సవంను పురస్కరించుకుని 13 మంది వృద్ధ కళాకారులను ఎంపిక చేసి ఘనంగా సన్మానించడం జరిగిందని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వృద్ధ కళాకారులందరికీ వెంటనే వృద్ధాప్య పింఛన్లను మంజూరు చేసి కళాకారుల కుటుంబాలను ఆదుకోవాలని, అలాగే రంగస్థల కళలు కనుమరుగు కాకుండా కాపాడాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా సాంస్కృతిక కళా సమైక్య సభ్యులు, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
రంగ ధరశ్రీ వెంకటగిరిపతి రంగ గోవిందాచిత గోకుల బృంద.
రక్షసంతక పక్షివాన రక్షసంతక పక్షివాన రక్షకుడవై నిల్పవే రక్షసంతక పక్షివారి కోర్వను చేరినను కృపా చూడవే.
చవలసిందిగా మన సంస్థ వారిని కోరుచున్నాం. తదుపరి శ్రీ పిట్ల రాములు గారు, బడుగు పోచయ్య గారు. తదుపరి బీనవేని బాగన్న గారు. ఓకే, రంగస్థల డోలక్ ప్లేయర్, vemulawada మండలం గుగ్గిళ్ళ దేవయ్య.
సార్ ధన్యవాదాలు సార్. మా Thank you master.
Vemulawada నృత్య కళానికేతన్ సేవా సంస్థ ఎల్లపోచన్న ఆధ్వర్యంలో జానపద కళాకారులకు సన్మానం చేయడం అది నా చేతులతోటి నాకు అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే జనపదం ఇది మా చిన్నప్పుడు చూసేది, కానీ ఇప్పుడు మరుగైపోతుంది. ఇప్పటి కళలను చూస్తే అసలు కళలేనా అనిపిస్తుంది. మునుపు వీళ్ళ రాగాలు కానీ వాళ్ళు పాడే పాటలు కానీ వింటే ఎంత శ్రావ్యంగా మనోహరంగా చెవులకింపుగా ఉన్నాయి. కానీ ఇప్పటి పాటలను చూస్తే మనకు పూర్తి ఎబ్బెట్టుగా అది సమాజానికి నష్టం కలిగించే విధంగా ఉంది కానీ వేరే విధంగా లేదు. ఈ రోజైతే నిజంగా నేను నా జీవితంలో అదృష్టంగా భావిస్తా. ఎందుకంటే.
Vemulawada నృత్య కళానికేతన్ సేవా సంస్థ అలాగే జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమైక్య ఆధ్వర్యంలో ఈరోజు వృద్ధ కళాకారులకు 13 మందిని మా కమిటీ తీర్మానం చేసుకొని 13 మందిని ఎంపిక చేసిన ఈ కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాం. మరియు ఈ నాటక రంగ కళాకారులు మనమందరము ఒకతాటిపైకి వచ్చి ప్రభుత్వంపై మనం మన కోరికలను నెరవేర్చే విధంగా శ్రమకు ఓర్చి మరియు కుటుంబ సమేతంగా ఒకరోజు rajannasiricilla జిల్లా కేంద్రం నందు మనమందరం కూర్చుండి మన కోరికలను నెరవేర్చే విధంగా మనమందరము ఒకరోజు దీక్ష అవసరమైతే నిరాహార దీక్ష అయినా చేయడానికి సిద్ధంగా ఉండాలి. మరి కళలు కనుమరుగు కాకుండా గత ప్రభుత్వం చూడకుండా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అన్న కళాకారులను అందరినీ ఒకే వేదికపైకి తీసుకువచ్చి కళాకారుల కుటుంబాలను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతూ సెలవు.